తొమ్మిది వందల పన్నెండు కేజీల గంజాయి స్వాధీనం, ఇద్దరు నిందితులు అరెస్ట్. అనకాపల్లి ఎస్పీ దీపికా పాటిల్. వివరాలు చూసుకుంటే సబ్బవరం పోలీస్ స్టేషన్ పరిధిలో యాభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువ గల తొమ్మిది వందల పన్నెండు కేజీల గంజాయిని అనకాపల్లి జిల్లా పోలీసులు స్వాధీనం చేసుకొని ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి ఒక లారీ, నాలుగు మొబైల్ ఫోన్లను మరియు పదిహేను వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ దీపికా పాటిల్ అధికారులను అభినందించి నగదు రివార్డులను అందజేశారు. ఈ మీడియా సమావేశంలో S B D S P B Apparao, Paravada sub division D S P K V Satyanarayana, Sabbavaram inspector Pinninti Ramana, S I Dhanunjay మరియు స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఫర్మేషన్ మేరకు సబ్బవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో nine hundred twelve kgs ganja పట్టుకుంటాం జరిగింది. ఇది four hundred fifty six packets లో ప్యాక్ చేసి ఉంది. సో ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ట్రక్ ను పట్టుకొని ఈ ట్రక్ లో ఒక స్పెషల్ క్యాబిన్ పెట్టారు. ఏదైతే కన్ దేంట్లో అయితే కన్సీల్ చేసి గాంజా హైడ్ చేశారో అది మన డ్రైవర్ క్యాబిన్ లో ఒక బాక్స్ లాంటి స్పెషల్ క్యాబిన్ చేశారు. దేంట్లో అయితే ఈ గాంజా ప్యాకెట్స్ దొరికినాయో ఇప్పటికి మనం ఆ, ఇద్దరు అక్యూజ్ ని అరెస్ట్ చేశాము. డ్రైవర్ ఇంకా డ్రైవర్ తో పాటు ఉన్న హెల్పర్ ని అరెస్ట్ చేస్తాం జరిగింది. వీళ్ళని ఇంట్రోగేట్ చేసి మనం ఈ కేసులో ఫర్దర్ లింకేజెస్ ఎస్టాబ్లిష్ చేస్తాము. అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, అవన్నీ లింకేజెస్ కూడా ఫర్దర్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. వీళ్ళ దగ్గర నాలుగు సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేస్తాం జరిగింది. టోటల్ ఫిఫ్టీ ఫైవ్ లాక్స్ పైన worth property was seized in this case. ఇలాగే ఈ డిస్ట్రిక్ట్ లో ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఆపటానికి మనం ఒక యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా డిస్ట్రిక్ట్ లో కాన్స్టిట్యూట్ చేస్తాము. ఈ టాస్క్ ఫోర్స్ కింద special anti narcotic beats serve చేస్తాం జరుగుతుంది డిస్ట్రిక్ట్ లో. ఆ బీట్స్ వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఫర్దర్ మన డిస్ట్రిక్ట్ లో ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ తగ్గిస్తానికి స్టెప్స్ తీసుకుంటారు. అట్లాగే ఏదైతే రెండు నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ ఉన్నాయో ఆ డాగ్స్ ద్వారా కూడా మనం టోల్ ప్లాజాస్ దగ్గర ఇంకా చెక్ పోస్ట్ దగ్గర ఈ నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ యూజ్ చేసి కూడా ఆ, గాంజాని డిటెక్ట్ చేస్తాం జరుగుతుంది. Thank you. ఎవరికైనా క్వశ్చన్? పేరు తరుణ్. ఈయన తెలంగాణ వరంగల్ డిస్ట్రిక్ట్ కి సంబంధించిన వాళ్ళు, అంటే ఎర్స్ట్వైల్ వరంగల్, ఇప్పుడు జనగాం డిస్ట్రిక్ట్, జనగాం డిస్ట్రిక్ట్ కి సంబంధించిన వాళ్ళు. ఇంకో ఒకళ్ళేమో మల్లేశ్వరరావు, ఈయన మల్కాన్గిరి ఒరిస్సాకి సంబంధించిన వాళ్ళు.
మేడం, సొరకాయ ఎలా వస్తుంది మేడం?
ఇది యాక్చువల్ గా వస్తాం మనమైతే కొత్త వలస వైపు నుంచి సబ్బవరంలో ఎంటర్ అయినప్పుడు పట్టుకున్నాము. ఇది లోడ్ కూడా మనం ఒరిస్సాలో చేశారని ఆ, మనకి తెలిసింది ఇంట్రోగేషన్ లో. సో ఒరిస్సా మల్కాన్గిరి ఆ, జిల్లాలో చిత్రకొండ బ్లాక్ లో చేసినట్టు మనకు తెలుస్తుంది. అక్కడి నుంచి ఏఎస్ఆర్ ద్వారా మన డిస్ట్రిక్ట్ లోకి ఎంటర్ అయ్యారు. మన డిస్ట్రిక్ట్ ఎంటర్ అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ మీద మనం క్యాచ్ చేసాం.
మనకు అందిన సమాచారం మేడం.
ఆ, ఇది మనకు అందిన సమాచారం మేరకు.
పాత నేరస్తులు మేడం ఎవరు?
లేదు, వీళ్ళిద్దరి మీద అయితే ముందు కేసెస్ ఏమీ లేవు. వీళ్ళకి ఏదైతే బ్యాక్వర్డ్ అండ్ ఫార్వర్డ్ లింకేజెస్ ఉన్నాయో వాళ్ళు ఎవరైనా పాత నేరస్తులు అయ్యి ఉండొచ్చు. అది మనం ఫర్దర్ వెరిఫై చేయాలి.
ఇందులో ఇంకా ఎంతమంది నేరస్తులు ఉన్నారు?
ఇంకా డెఫినెట్ గా ఇంకా ఎక్కువ మందే ఉంటారు, ఎందుకంటే వీళ్ళిద్దరిని పంపించిన వాళ్ళు ఉంటారు, అది లోడ్ చేసిన వాళ్ళు ఉంటారు, ఆ ట్రక్ కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ప్లస్ ఈసారి మనం అసలు అది ఆ ట్రక్ ఏదైతే మీకు నేను చెప్పినట్టు స్పెషల్ గా ఒక క్యాబిన్ వెల్డ్ చేశారో అది ఎవరు చేశారు వాళ్ళని కూడా ఈసారి మనం పట్టుకుంటానికి ఎఫర్ట్ చేస్తున్నాము. సో వీళ్ళందరూ కూడా నేరస్తులే అవుతారు. సో దానికోసం ఇంకా మనం ఫర్దర్ దీంట్లో చాలా ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది ఉంది. బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజెస్ అన్ని కూడా వాటి మీద వర్క్ చేస్తాము. దాని తర్వాత మళ్ళీ మీకు అప్డేటెడ్ నోట్ ఇస్తాం అన్నమాట.
ఇందులో ఇదంతా ఒరిస్సా నుంచి వస్తుంది.
ఇది ఒరిస్సా నుంచి అండి.
యూపీ సంబంధం లేదు.
లేదు, ఇది ఈ గాంజా అయితే పండించింది ఒరిస్సాలో, వచ్చింది కూడా మనకి ఒరిస్సా నుంచి. మనది ట్రాన్స్పోర్టేషన్ లో మనం పట్టుకున్నాము. అదైతే మనకి ఆ, ఇప్పుడు ఇంట్రోగేషన్ లో కూడా తెలిసిన సమాచారం బట్టి ఒరిస్సా నుంచే వచ్చింది.
రవాణాదారులు అక్కడే, రవాణాదారు కూడా ఒరిస్సా లేదు.
అదే అయ్యే సం- ఆ, ఉంది. ఇప్పుడు మనం ఫర్దర్ పట్టుకున్నాక కన్ఫర్మ్ చేస్తాము.
ఇది ఎక్కడి నుంచి ఎక్కడ?
కానీ ఇప్పటి వరకు విశాఖ నుంచే గంజాయి లేదు, ఇప్పుడు ఒరిస్సా నుంచి వస్తుంది. అంటే ఇక్కడ వరకు మనం కంట్రోల్ చేస్తాం, అక్కడి నుంచి వస్తుంది. కానీ అక్కడ అధికారులతో కలిసి ఏమైనా
ఆ డెఫినెట్ అధికారులతో కలిసి ఆ, చేస్తాము. మనకి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఏరియా ఏదైతే ఉందో దాంట్లో ఒరిస్సా వైపు నుంచి ఎక్కువ రీసెంట్ గా మనం పట్టుకున్న కేసెస్ లో సోర్స్ వచ్చింది మనకి. సో దానివల్ల మల్కాన్గిరి డిస్ట్రిక్ట్, స్పెషల్లీ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ లో మనకి ఎక్కువ ఆ, గాంజా అక్కడి నుంచి వస్తుంది. సో దానికోసం అట్- అటువైపు ఉన్న ఎస్పీలు ఇంకా డిఐజీస్ అందరితో కూడా మాట్లాడి కోఆర్డినేట్ చేస్తాం జరుగుతుంది. మనకి డిస్ట్రిక్ట్ ఇప్పుడు స్టేట్ లో కొత్తగా ఒక anti narcotic task force state లో కూడా సెటప్ చేశారు. సో దాని ఆ, దాంట్లో కూడా డిఐజీ సార్ నేస్తం జరిగింది. వాళ్ళ వైపు నుంచి కూడా కోఆర్డినేట్ చేస్తున్నాము. మన మన డిస్ట్రిక్ట్ నుంచి అసలు అక్యూజ్ లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు మనం పట్టుకుంటున్నాము, కానీ వాళ్ళు అవుతాం ఒరిస్సా వాళ్ళు అవుతున్నారు సప్లయర్స్. సో వాళ్ళందరూ ఎవరెవరు అబ్స్కాండింగ్ ఉన్నారు, ఏ జిల్లా వాళ్ళని మొత్తం లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాము. ఈ లిస్ట్ మనం వాళ్ళతో కూడా షేర్ చేస్తాము. సో that coordination లో వాళ్ళని పట్టుకుంటాం కుదురుతుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.